గారు మీనాకే ఇస్తుంది. అసలు మీనా అంటేనే నాకు ఇష్టం లేదు, అలాంటిది తను ప్రెగ్నెంట్ అవ్వడం నాకు అస్సలు నచ్చట్లేదు. వీలైనంత తొందరగా నువ్వు శుభవార్త చెప్పాలి అని చెప్పి ప్రభావతి కాస్త మరొక టార్చర్ మొదలు పెడుతుంది రోహిణికి. ఇంకా రోహిణి విద్య దగ్గరికి వెళ్ళి, ఏంటే ఒకటయ్యేటప్పటికి మరొకటి పుట్టుకొస్తుంది అనగాని ఏమైందే అనగాని ఇప్పుడు మీనా తల్లి కాబోతుంది, నేను తల్లి కావాలని అంటుంది. నాకెక్కడ పిల్లలు పుడతారే, పెద్దోడు పుట్టినప్పుడే ప్రాబ్లం వచ్చిందని నాకు గర్భసంచిలో స్టిచ్చెస్ వేశారు కదా, మరి నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదు కదా అని చెప్పాను. కానీ నీకు ముందే చెప్పాను రోహిణి, ఒకటి కాదు ఒకదాని తర్వాత ఒకటి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి అని. ఇప్పుడు మీనా ప్రెగ్నెంట్ అయింది కాబట్టి నిన్ను ప్రెగ్నెంట్ అవ్వమని మీ అత్తగారు అంటున్నారు, మరి అవ్వాలి కదా, ఏం చెప్తావు అని చెప్పనేసరికి అందుకే మీనా కడుపును పోగొట్టాలనుకుంటున్నానని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావే, మీనా కడుపును పోగొట్టడం ఏంటి? నువ్వు ప్రెగ్నెంట్ అవ్వకపోతే మానేసే, నువ్వు ఒక బిడ్డకు తల్లివై ఉండి మరొక ఆడది బిడ్డకు తల్లి కాబోతుంటే ఆ కడుపును పోగొట్టాలని చూస్తావా? చాలా తప్పు ఆలోచన రోహిణి అనగానే నాకు వేరే మార్గం లేదు, మీనా కడుపు పోగొడితే అయినా సరే మా అత్తగారి నుంచి నాకు టార్చర్ తగ్గుతుంది, నేను ఏదో ఒకటి చేసి మీనా కడుపును పోగొడతానని చెప్పాను. కానీ లేదు రోహిణి, అలా మాత్రం ఎప్పటికీ చేయకు, బాలు అసలే నీ విషయంలో బయట పెట్టకుండా నిన్ను ఎక్స్క్యూజ్ చేసి వదిలేశాడు, ఆ టాపిక్ గురించి కూడా ఎప్పుడూ మాట్లాడలేదు. మరి అలాంటిది బాలు బాలు తండ్రి కాబోతున్నాడంటే మీనా కడుపును పోగొట్టడం చాలా తప్పు రోహిణి అని చెప్పి విద్య చెప్తుంది. నాకు దానికి మించిన మార్గం లేదే అని చెప్పి ఇంకా రోహిణి అయితే ట్యాబ్లెట్లు తీసుకుని నేను పాలల్లో కలిపేస్తాను అని చెప్తుంది. చెప్పేసరికి ఎందుకో మీనా ప్రెగ్నెంట్ అయిన కానించి ప్రభావతి రోహిణిని టార్చర్ పెట్టడం, ప్రభావతి రోహిణితో ఎక్కువగా మాట్లాడడం, ప్రెగ్నెంట్ నువ్వు కావాలి, మీనా కంటే ముందు నీకే డెలివరీ అవ్వాలి అన్నట్టు మాట్లాడడం, ఇదంతా కూడా ఒక రోజైతే బాలు చూస్తాడు. రోహిణి మాత్రం ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. అదే విషయం తన తల్లితో ఫోన్ మాట్లాడుతూ చెప్తుంది. చెప్పేసరికి అది కాస్త బాలు వింటాడు. తల్లితో ఫోన్ మాట్లాడడం ఏంటి అంటే తనకు తల్లి ఉందా, మరి తల్లి లేదు, తండ్రి మాత్రమే మలేషియాలో ఉన్నాడు అని చెప్పింది కదా, మరి ఇదేంటిది అనుకుంటూనే ఉంటాడు బాలు అయితే. అనుకుంటూ ఉండగానే ఎందుకో అనుమానం వచ్చి రోహిణి ఫోన్ మాట్లాడేసి అక్కడి ఫోన్ అక్కడే పెట్టేసి వెళ్ళిపోయిన తర్వాత బాలు గబగబా వెళ్ళి ఆ ఫోన్ నెంబర్ని తన ఫోన్ నెంబర్లోకి ఎక్కించుకుంటాడు. ఎక్కించుకునేసరికి తీరా మూసి చూస్తే అది సుగుణమ్మ నెంబరు. అదేంటి సుగుణమ్మ గారి పేరు వచ్చింది అంటే సుగుణమ్మ గారేనా అని చెప్పి అనుమానం వచ్చి వెళ్ళి సుగుణమ్మ గారిని నిలదీయడం మొదలు పెడతాడు. నిలదీయడంతో ఇంకా సుగుణమ్మ ఏం చేస్తుంది, చెప్పకపోతే అస్సలు ఊరుకోనంటూ బాలు చెప్పేసరికి ఇంకా మొత్తం విషయం అంతా చెప్పుకొచ్చేస్తుంది. ఎంత జరిగిందా, బాలు దయచేసి చెప్పొద్దు బాలు, అలా చెప్తే నా కూతురు జీవితం నాశనం అయిపోతుంది అనగానే నా నాకు ఏ ప్రమాదం జరగన జరగనంత వరకు నేను ఏ విషయం బయట పెట్టను అని చెప్పి బాలు కాస్త అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఈ విషయం చెప్తే మళ్ళీ రోహిణి ఎక్కడ కంగారు పడుతుందో అన్న భయంతో సుగుణమ్మ విషయాన్ని కూడా చెప్పదు. ఇంకా రోహిణి మీనా కడుపును పోగొట్టాలి అని చూసింది కదా, అప్పటికే బాలుకి పార్లర్ విషయం తెలుసు. రోహిణి తల్లి తండ్రి తండ్రి లేడు, తల్లి మాత్రమే ఉంది, మలేషియా ఇదంతా అబద్ధమన్న విషయం కూడా తెలుసు. తెలిసినా ఏమీ మాట్లాడు, ఏ దేని గురించి అడగడు. ఎప్పుడైతే రోహిణి మందుల షాప్ దగ్గర నుంచి టాబ్లెట్లు తీసుకువెళ్తుందో అప్పుడు బాలు వెనకాలే వెళ్ళి తలనొప్పిగా ఉంది రెండు టాబ్లెట్లు ఇవ్వమనగానే, అన్నా మీ ఇంట్లో ఎవరైనా కడుపుతో ఉన్నారా అని చెప్పనేసరికి ఏమైందన్నా అని చెప్పనగానే, ఇప్పుడు వెళ్తున్న అమ్మాయి అదే మీ వదిన మనోజ్ భార్య అని చెప్పనగానే, అవును అయితే ఏంటి అనగానే, తను కడుపుతో ఉన్న వాళ్ళు కడుపు పోగొట్టాలని టాబ్లెట్స్ తీసుకువెళ్తుంది, ఎంత వద్దు వద్దు అని చెప్తున్నా ఇవ్వము అని చెప్పినా మాకు వెయ్యి రూపాయలు ఇచ్చి మరీ టాబ్లెట్లు తీసుకువెళ్తుందన్నా, మా ఓనర్ డబ్బు కక్కుర్తిపడి ఇచ్చేశాడు, అందుకే నీకు ఈ విషయం చెప్తున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. ఎందుకంటే ఆ పర్సన్ బాలుకి బాగా తెలియడంతో ఆ విషయం సీక్రెట్గా బాలుకి చెప్తాడు. ఇంకా ఇంటికి వచ్చేస్తాడు బాలు. గమనిస్తాడు, అసలు రోహిణి ట్యాబ్లెట్లు ఎవరి కోసం తెచ్చింది, తన కోసమా? ఖచ్చితంగా తెచ్చుకోదు, ఎందుకంటే ప్రెగ్నెన్సీ అని చెప్పేసరికి ప్రెగ్నెన్సీ అంటే తనకు ఇష్టమే, ఎందుకంటే మా అమ్మ కడుపు తెచ్చుకోమని చెప్తుంది, సో మీనా కోసమే అయి ఉంటుందని. ఇంకా రోహిణి వంటగదిలో ఏం చేస్తుందని బాలు హాల్లో కూర్చునే చూస్తూ ఉంటాడు ఫోన్ చూసుకుంటూ. ఇంకా వంటగదిలోకి వెళ్ళింది కాస్త పాలు కాచి పాలు తీసుకొస్తుంది. పాలు తీసుకొచ్చి మీనా మీనా అని పిలుస్తుంది. పిలిచేసరికి ఏంటి రోహిణి అని చెప్పాను కానీ నీకోసమే పాలు కాచాను, మనోజ్కి ఇద్దామనుకున్నాను, మనోజ్ పడుకుని పోయాడు, అందుకే పాలు తీసుకో అని చెప్పనేసరికి బాలు ఇదేమి చూడలేదు అనుకుంటుంది. ఇది నాకు పాలు వద్దు రోహిణి, అత్తయ్య చూస్తే మళ్ళీ తిడతారు అని చెప్పాను కానీ తీసుకో మీనా, తీసుకుంటేనే కదా నీ కడుపులో ఉన్న బిడ్డను చిదిమేయడానికి అవకాశం ఉంటుంది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పాను కానీ నిజం మాట్లాడుతున్నాను, పార్లమ్మ ఎంతో కష్టపడి నీ కోసం మందుల షాప్కి వెళ్ళి టాబ్లెట్లు తీసుకొచ్చి పాలు కాచి పాలల్లో కలిపింది, ఎందుకు? నీ కడుపులో ఉన్న బిడ్డను చంపడం కోసం. మరి అంత కష్టపడి చేసినప్పుడు ఖచ్చితంగా చెయ్యాలి కదా అని చెప్పనేసరికి ఈలోపు ఒకరి తర్వాత ఒకరు అందరూ వచ్చేస్తారు. ఏంట్రా బాలు ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును నాన్న, పార్లలమ్మ మందుల షాప్ నుంచి టాబ్లెట్లు తెచ్చి నా భార్య కడుపు పోగొట్టడానికి పాలల్లో టాబ్లెట్లు కలిపింది నాన్న అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
ఏంట్రా రోహిణి ఎందుకు కలుపుతుంది అని చెప్పాను కానీ ఎందుకా, నువ్వేమో రోహు పార్లలమ్మని రోజు కడుపు తెచ్చుకో, నువ్వే తల్లివి కావాలి అని టార్చర్ పెడుతున్నావు. తను ఎలాగా తల్లి కాలేదని నా భార్యని తల్లి కడుపు తీ పోగొట్టేస్తే ఎలాంటి గొడవ ఉండదని ప్లాన్ చేసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఏంటి రోహిణి ఏంటిదంతా అని చెప్పాను కానీ నేను కదా అత్తయ్య అని చెప్పనేసరికి నీ గురించి నాకు ఎన్ని నిజాలు తెలుసో తెలుసా, నీకు తెలుసా ప్రభావతమ్మ, పార్లలమ్మ ఎప్పుడో పార్లర్ అమ్మేసిందని, పార్లర్కి ఉన్నది నీ పేరు కాదన్న విషయం నాకు తెలుసు. సర్లే బ్రతిమాలింది కదా, ఒక ఆడపిల్ల ఎందుకు ఇలా బ్రతిమాలిందా అని నేను ఆ విషయాన్ని చెప్పలేదు. మరొక విషయం చెప్పనా, కుటుంబం మొత్తాన్ని ముఖ్యంగా నిన్ను నీ కొడుకుని మోసం చేసి ఆల్రెడీ పార్లలమ్మకు ముందే పెళ్ళయిందన్న విషయం, కొడుకు ఉన్నాడన్న విషయాన్ని దాచిపెట్టి మరీ నీ కొడుకుని పెళ్లి చేసుకుంది. నీకు ఆ విషయం తెలుసా? పెద్ద గొప్పగా మలేషియా మలేషియా అంటూ పెద్ద గొప్పగా చెప్తావు కదా, అసలు మలేషియాలో ఎవడూ లేడు. మామయ్య అబద్ధం, నాన్న అబద్ధం, మలేషియానే పేరే అబద్ధం. అసలు మలేషియాలో ఎప్పుడు వెళ్ళిన మొహం కూడా లేదు. అసలు పార్లలమ్మకు పాస్పోర్ట్ అయినా ఉందా లేదో ఎప్పుడైనా చూసుకున్నావా? పాస్పోర్ట్ కూడా లేకుండా మలేషియా ఎలా వెళ్తారు ప్రభావతమ్మ? ఏమీ లేదు, అంతా అబద్ధం. మన ఇంటికి వచ్చారే సుగుణమ్మ గారు, ఒక చిన్న పిల్లోడు, హా చింటుగాడు, ఆ చింటుగాడే పార్లలమ్మ కొడుకు, సుగుణమ్మ గారే పార్లలమ్మ తల్లి. తండ్రి ఎప్పుడో చనిపోయాడు. ఈవిడికి చిన్నప్పుడే పెళ్లి చేస్తే భర్త పెళ్ళైన సంవత్సరానికే చనిపోయాడు. ఈ విషయాలన్నీ దాచిపెట్టి పెళ్లి చేసుకుంది మనోజ్ గారిని. ఈ విషయాలన్నీ నాకు తెలుసు, కానీ ఆడపిల్ల కదా, సర్లే తన జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలి అని సైలెంట్గా ఊరుకున్నాను. కానీ ఈరోజు నా భార్య కడుపు పోగొట్టాలని చూసిన తర్వాత నేను అస్సలు తట్టుకోలేకపోయాను అని చెప్పి ఇంకా బాలు అనేసరికి ఏవండి అని చెప్పి బాలుని కాస్త పట్టుకుంటుంది మీనా. బాధపడకు మీనా, నీకు నేనున్నాను, ఎప్పుడూ రక్షణ కవచంలా నేను నీకు అడ్డుగా ఉంటాను, నీ కడుపులో బిడ్డకు నీకు ఎలాంటి ప్రమాదం రానివ్వను అని చెప్పనేసరికి రోహిణి కాస్త ప్రభావతి చెంప చెల్లుమనిపిస్తుంది. అసలు నువ్వు ఎలాంటి దానివని అస్సలు అనుకోలేదు, నీకు ఎంత మోసం చేసావా మమ్మల్ని, నీకు పెళ్ళయ్యి కొడుకున్నాడన్న విషయాన్ని కూడా దాచిపెడతావా, నిన్నస్సలు వదిలిపెట్టను అంటూ ప్రభావతి కాస్త మెడబట్టి బయటకు గెంటేస్తుంది. అది కాదత్తయ్య, అది నేను కావాలని అని చెప్పాను, కానీ కావాలని మోసం చేయకపోవడం ఏంటి, పెళ్ళయిందని నీకు తెలియదా? కొడుకున్నాడని నీకు తెలియదా? అవన్నీ తెలిసే కదా నా మనో నా కొడుకుతో పెళ్లి చేసుకున్నావు. నీ కోసం ఎంత చేశానే, నగల కోసం మా అత్తయ్య ఇంటికి వెళ్ళి అక్కడ ఎంత పని చేశానో. నీ పెళ్ళి బాగా చెయ్యాలి, నీకు నగలు పెట్టాలని మీ నాన్న మలేషియాలో ఉన్నాడని తెగ గొప్పగా చెప్పుకున్నాను కదే. పార్ల మలేషియా మామయ్య అంటే వాడు గొప్పవాడు అనుకున్నాను. అంతా అబద్ధమేనా? అంతా మోసమేనా? ఇలాంటి మోసగత్తిని ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండనివ్వను, వెంటనే ఇంట్లోంచి బయటకు గెంటేస్తాను అని చెప్పి వెంటనే బయటికి గెంటేస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.